లెహంగా సెక్షన్ లోకి అయితే తీసుకొచ్చేసారు. డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్, కలర్స్ అయితే బోలెడన్ని వచ్చేసాయి. bridal లెహంగా 999 నుంచి స్టార్ట్అప్ అనేది golden zari weaving animals designs, tree design, blouse కూడా హెవీ వర్క్ తోటి తీసి 8 నుంచి 10 మీటర్స్ వరకు అయితే లెంత్ అనేది ఉంటుంది. రాణి కలర్ కాంబినేషన్స్ మీద డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ ఉండింది. ఈ రోజు మన రాజరచనలో నేనైతే లెహంగా సెక్షన్లోకి అయితే తీసుకొచ్చేసాను. మరి లెహంగా సెక్షన్లో డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్, కలర్స్ అయితే బోలెడన్ని వచ్చేసాయి. మీరు చూస్తున్నారు కదా నాకు అక్కడ ఎన్ని శాంపిల్స్ ఉన్నాయో. ఇదంతా వచ్చేసి ఫ్యాక్టరీ అవుట్లెట్ గోడౌన్ అన్నమాట. ఇందులో శాంపుల్ హౌస్లోకి నేను తీసుకొచ్చాను. కొన్ని శాంపుల్ చూపిస్తున్నాను. మన సౌత్ సైడ్ ఎక్కువగా రిసెప్షన్లో లేదా పెళ్ళిళ్ళ సీజన్లో, ఎంగేజ్మెంట్ టైంలో ఇలాంటి బ్రైడల్ లెహంగాలు ఇప్పుడు పర్చేస్ చేస్తున్నారు. I hope మీరు కూడా చిన్నగా బిజినెస్ స్టార్టప్ చేయాలి అనుకుంటే ఇలాంటి రిక్వైర్మెంట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు రెంటల్ బిజినెస్గా కూడా స్టార్టప్ చేసుకోవచ్చు, ఓన్గా కూడా సేల్ చేసుకోవచ్చు. మరి ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడా దొరకవు. మన కాడ లెహంగాస్ వచ్చేసి 999 నుంచి స్టార్టప్ అనేది అయితే ఉండింది. కాబట్టి అంత తక్కువ ప్రైస్లో మ్యానుఫ్యాక్చరర్ ప్రైస్కి మీకు ఎక్కడ దొరకవు. కాబట్టి నేను కొన్ని శాంపిల్స్ మన రాజరచన తరపున తీసుకొచ్చేసాను. మన రాజరచనలో నేను ఈరోజు కొన్ని శాంపిల్స్ రెడ్ కలర్ కాంబినేషన్స్ మీద అండ్ డిజైన్ వచ్చేసి గోల్డెన్ జరీ వివింగ్ తోటి తీసుకొచ్చాను. విత్ ఎంబ్రాయిడరీ తోటి బీడ్స్ వర్క్ తోటి అయితే తీసుకొచ్చాను. అండ్ అందులో కూడా డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారా, పక్షుల design, animals designs, tree design, ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే నేను తీసుకొచ్చాను. ఒకటే ట్రీ ఎంత పెద్దగా ఇచ్చారో మీరు కూడా చూడొచ్చు. అండ్ అంతేకాదు సీక్వెన్సీ వచ్చేసి గోల్డెన్ కలర్లో ఇంక్లూడ్ ఉండింది. అండ్ ఇక్కడ లీవ్స్ మధ్యలో వచ్చేసి జర్కన్ స్టోన్స్ కూడా ఇంక్లూడ్ చేయడం తోటి దీనికి లుక్ అనేది అయితే అట్రాక్టివ్ లుక్గా ఉండింది. అండ్ బ్రైడల్ లెహంగా ప్రత్యేకత ఏంటి అంటే రెండు దుపట్టాలు వస్తాయి. ఒకటి కాంట్రాస్ట్లో వస్తుంది, ఒకటి రెడ్ కలర్ కాంబినేషన్స్లో వస్తుంది. నైట్ ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను ఏ విధంగా వచ్చేసింది అనేది. మనం పట్టు శారీస్ మీదనే హెవీ బ్లౌజెస్ వేర్ చేసుకుంటాం. అటువంటిది బ్రైడల్ లెహంగా మీద బ్లౌజ్ ఎలా ఉండాలి, చాలా బాగుండాలి కదా. మరి అందుకే ఈ విధంగా బ్లౌజ్ కూడా హెవీ వర్క్ తోటి తీసుకురావడం జరిగింది. మరి ఇలాంటి లెహంగాల కోసం మీరు పర్చేజ్ చేయాలంటే, ఎంక్వైరీ చేయాలంటే స్క్రీన్ మీద అయితే నెంబర్ ఉంటుంది. అండ్ మస్టర్డ్ కలర్లో కూడా ఇప్పుడు డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అయితే చూస్తున్నారు కదా, ఎలాంటి కలర్ కాంబినేషన్స్ తోటి ఈ డిజైన్ చేయబడిందో. అంతేకాదు సీక్వెన్సీ వచ్చేసింది, జర్కన్ స్టోన్స్ వచ్చేసింది, విత్ ఎంబ్రాయిడరీ కూడా వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. లెంత్ వేస్ వచ్చేసి 8 నుంచి 10 మీటర్స్ వరకు అయితే లెంత్ అనేది ఉంటుంది. పర్ఫెక్ట్గా మనకు గేర్ వస్తుంది. అండ్ వెల్వెట్లో రెండు దుపట్టాలు వస్తాయి, ఒకటి నెట్టెడ్ వస్తుంది, ఒకటి వెల్వెట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా నేను చూపించాను కదా, అంతే హెవీగా వస్తుంది. అండ్ ఇలాంటి రాణి కలర్ కాంబినేషన్స్లో వెల్వెట్ అయితే బ్యూటిఫుల్గా ఉండింది. జర్కన్ స్టోన్స్ అయితే గోల్డెన్ కలర్లో ఇచ్చారు. ట్రీస్ కూడా మీరు చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వన్ డిజైన్ చూపిస్తున్నాను. వావ్, వెల్వెట్లో లైట్ కలర్ కాంబినేషన్స్లో అండ్ డార్క్ కలర్ కాంబినేషన్స్లో మీరు ఎటువంటి కలర్ కాంబినేషన్స్లో వేర్ చేసుకోవాలి అనుకున్నా మన కాడ ఉండింది. థ్రెడ్ వర్క్ అయితే ఆఫ్ వైట్ కలర్ని హైలైట్ చేశారు with zircon stones multi colour sequence తోటి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కలర్ రిపీట్ అయినా కానీ డిజైన్ మాత్రం చూడండి ఎంత బాగుందో. అన్నీ కూడా బీడ్స్ అండ్ అంతేకాదు మోతీస్ అంటాం కదా, చిన్న చిన్న మోతీస్ డిజైన్స్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేశారు. అండ్ ఫ్లవర్ మిడిల్లో వచ్చేసి 2-3 కలర్స్ వివింగ్ డిజైన్ యూజ్ చేశారు కాబట్టి చూడడానికి ఇంత యూనిక్గా ఉండింది. డిజైన్ అయితే మీరు చూడొచ్చు, ఏదొకటి మళ్ళీ రిపీట్ అనేది ఉండదు. రాణి కలర్ కాంబినేషన్స్ మీద డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ ఉండింది. అండ్ బీడ్స్ వరకు చూస్తున్నారా, off white colour with rose gold colour beads అనేది ఇంక్లూడ్ చేశారు. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ రోజ్ గోల్డ్ కలర్ ఉండింది and off white colour beads అనేది అయితే ఉండింది కాబట్టి చాలా యూనిక్గా ఉండింది. అండ్ అంతేకాదు సీక్వెన్సీ వచ్చేసి గోల్డెన్ కలర్లో ఇచ్చారు విత్ కర్ట్ బోర్డర్ తోటి. మీరు బోర్డర్ చూడొచ్చు. అండ్ లోపల వచ్చేసి can can కూడా ఉండింది. అండ్ లెంత్ వచ్చేసి 8 నుంచి 10 మీటర్ వరకు లెంత్ కూడా కంపల్సరీగా ఉంటుంది. గేర్ అనేది దుపట్టా కూడా 2.50 కంటే ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ ఉండదు. అండ్ రెండు దుపట్టాలు వస్తాయి, హెవీ బ్లౌజ్ వస్తుంది అండ్ ఫుల్ స్లీవ్స్ వస్తుంది. మీకు ఎటువంటి స్లీవ్స్ కావాలంటే అటువంటి ఫ్యాబ్రిక్లో వస్తుంది. కాబట్టి ఇలాంటి కలెక్షన్స్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఫ్యాక్టరీ అవుట్లెట్ డైరెక్ట్ తీసుకోండి, మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు. మీరు రెంటల్ బిజినెస్గా కూడా స్టార్ట్అప్ చేసుకుంటే మంచి బిజినెస్గా మీ బిజినెస్ ముందుకు రన్అప్ అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అంతేకాదు మన కాడ సిఓడి ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. మినిమం పర్చేసింగ్ అయితే 20 నుంచి 30,000 వరకు అయితే చేసుకోవాలి. Okay friends, thank you.